Vijayawada లోని Varun కార్డియాక్ సైన్సెస్ ఆధ్వర్యంలో రైతులకు ఉచిత వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ గుంటూరు Varun గత రెండు సంవత్సరాలుగా గుండె, రక్తనాళాలు మరియు ఊపిరితిత్తుల వైద్య సేవలు Varun కార్డియాక్ సైన్సెస్ ఆధ్వర్యంలో అందుబాటులోకి తీసుకొచ్చామని తెలిపారు. కృష్ణా మిల్క్ యూనియన్ను అనుసంధానించుకొని రెండు వేల మంది రైతులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించాం. సుమారు నాలుగు వందల మందికి ఉచితంగా యాంజియోగ్రామ్ నిర్వహించి స్టంట్స్ వేయటం జరిగింది. గత రెండు నెలల నుండి చేస్తున్న సేవలకు ఈ నెల ఆరవ తారీఖు ముగింపు కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు.
నమస్కారం. నా పేరు doctor Guntur Varun, Chairman, Doctor Varun Cardiac Sciences, General Secretary and Treasurer, Indian Association of Interventional Cardiac Surgeons, I A I C S, మరియు General Secretary and Treasurer for International Association of Interventional Cardiac Surgeons. So మీ అందరికీ తెలుసు, గత రెండు సంవత్సరాలుగా మన Vijayawada లో హైదరాబాద్ వంటి మెట్రో నగరాలకు ఇక మీదట ఎలా వెళ్ళవలసిన అవసరం లేదు అని అంటూ క్వాలిటీ గుండె, ఊపిరితిత్తులు, రక్తనాళాలు మరియు న్యూరో వైద్య సేవలను అందుబాటులో తీసుకొచ్చిన మీ మన డాక్టర్ Varun కార్డియాక్ సైన్సెస్ ఇప్పుడు ఈ సంవత్సరం సర్వీస్ యాక్టివిటీగా ఆల్మోస్ట్ లక్ష యాభై వేలు పైచిలుకు ఉన్నటువంటి కృష్ణా మిల్క్ యూనియన్తో ఎంఓయూ చేసుకొని ఆల్మోస్ట్ రెండు వేల వరకు ఆ, రైతులకు కానీ కమ్యూనిటీకి కానీ ఫ్రీగా హెల్త్ చెకప్స్ చేస్తూ ఆల్మో చేసి అందులో ఈ రోజు వరకు నాలుగు వందల పైచిలుకు మందికి ఫ్రీగా యాంజియోగ్రామ్స్ చేయటం, ముప్పై మూడు మందికి ఫ్రీగా స్టెంట్స్ వేయటం జరిగింది.
నేను చెబుతాను.
ఈ లార్జెస్ట్ సర్వీస్ యాక్టివిటీకి తానా వంటి ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ మీద ఉన్నటువంటి తానా వంటి ఆర్గనైజేషన్స్ కూడా సపోర్ట్ ఇవ్వటం మీ అందరికీ తెలిసిందే. సో ఇటువంటి మ్యాసివ్ సర్వీస్ యాక్టివిటీ గత రెండు రెండు నెలలుగా చేస్తున్నటువంటి సర్వీస్ యాక్టివిటీకి కంక్లూజన్గా ఈ నెల ఏప్రిల్ ఆరు సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మనకి ఇనాగ్ర కంక్లూజన్ సెరమనీ ఈ సర్వీస్ యాక్టివిటీకి చేస్తూ, అదేవిధంగా first annual day of Indian Association of Interventional Cardiac Surgeon మరియు Manifestation of International Association of Interventional Cardiac Surgeon అనే మూడు ఈవెంట్స్ని ఏప్రిల్ ఆరు సాయంత్రం ఆరు గంటల నుంచి మన తాజ్ వివాంత గేట్వేలో మనం చేస్తున్నాము. మీరు చూసినట్లయితే మనం ఎవాల్యుయేట్ చేసినటువంటి ఆల్మోస్ట్ రెండు వేల మందిలో నాలుగు తొమ్మిది వందల నలభై మంది వరకు యాంజియోగ్రామ్స్ అవసరపడటం, అందులో నాలుగు వందల మంది పైచిలుకు మనం యాంజియోగ్రామ్ చేస్తే almost more than one third positive rates అనేది రావడం జరిగింది. అంటే ఎసిమ్టమాటిక్ కమ్యూనిటీలో తిరుగుతున్న వాళ్ళు ప్రతి ముగ్గురులో ఒకరికి డిసీజ్ బర్డెన్ అనేది చాలా ఎక్కువ ఉంది. దాన్ని మనం ఐడెంటిఫై చేయటం సైంటిఫిక్గా ఈ రిజల్ట్స్ని మనం ఏపీ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా షేర్ చేయాలనుకుంటున్నాం. సో ఏప్రిల్ ఆరు సాయంత్రం జరుగుతున్నటువంటి ఈ మ్యాసివ్ కం సర్వీస్ యాక్టివిటీ కంక్లూజన్ ఏదైతే ఉందో కృష్ణా మిల్క్ యూనియన్ చేసింది, మరి first annual day of inter Indian Association of Intervention Surgeons మరియు International Association of Intervention Cardiac Surgeon మ్యానిఫెస్టేషన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.